ముకుంద జ్యువెల్లర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ ఇప్పుడు కూకట్పల్లి కొత్తపేట్ సోమాజిగూడ మరియు ఖమ్మంలో

నాకు అసలు అంత కాదు నా నవ్వుతున్నావు నాకు అది చాలా నవ్వే చాలా రోగాలకి నివారణం అని చెప్పి ఒక సేమ్ ధైర్యంగా మీరు చెప్పారు కదా నా జీవితం అనేది కష్టమో చావు వరకు చేసి వెనక్కి రండి అని చెప్పని చెప్పి భయపడిన మీకేం కాదు నీకేం కాదు మీ అమ్మాయి వాళ్ళు ఉన్నాయి అంతమంది అభిమానులు ఆశిస్తుంది మీ కుటుంబ సభ్యులు ఆశిస్తుంది నేను కోరుకుంటూ ఉంటాను నీ కోసం ప్రే చేస్తూ ఉంటాను త్వరగా నువ్వు త్వరగా ఎంత త్వరగా అయితే అంత త్వరగా మంచి త్వరగా కలవాలి మంచిదైపోయింది ఖచ్చితంగా ఖచ్చితంగా మిమ్మల్ని ఒకసారి కలవాలని ఖచ్చితంగా ప్రమోషన్స్ కాబట్టి ఫస్ట్ మేము మీకు నేను ఎప్పుడు వచ్చింటారన్న మీరు నాకు తెలుసు నేను నేను తప్పకుండా తప్పకుండా వచ్చి నేను కలుస్తాను నువ్వు కోలుకొని వచ్చి నువ్వు నన్ను కలవాలి ఖచ్చితంగా నేను వస్తానన్న చాలా హ్యాపీగా ఉన్నాను అసలు నాకు ఏం చెప్పలే కదా తెలియట్లేదు అన్న ఈ టైంలో నేను నిజంగా ఇప్పుడైతే ప్రశాంతంగా ట్రీట్మెంట్ తీసుకుంటాను హ్యాపీగా ట్రీట్మెంట్ తీసుకుంటాను వెరీ గుడ్ వెరీ గుడ్ అట్లాగే ఉండాలి ఆ ట్రీట్మెంట్ తీసుకోవాలి ధైర్యంగా ఉండాలి ఖచ్చితంగా ఖచ్చితంగా

சொன்னான் మీరే చెప్పండి నా నేను చెప్తే మా అమ్మ చూడండి మా అబ్బాయికి మంచి ట్రీట్మెంట్ ట్రీట్మెంట్ ఇప్పించండి అది ఒక్కటే తప్పకుండా తప్పకుండా ಈಗ ಮಾಟ ಚಾ ಚಾಲ್ಪ లేదన్న ఖచ్చితంగా నేను ధైర్యంగా ఉంటాను ఉంటానన్నా వీళ్ళు లేకపోయినా నేను ఖచ్చితంగా ఉంటాను ఖచ్చితంగా ఓకే ఓకేనా థ్యాంక్ యూ సో మచ్ అన్నవా ఇప్పుడు మనం కౌశిక్ దగ్గర ఉన్నాం కౌశిక్ నీ కోరిక నెరవేరింది ఎలా ఉంది చాలా హ్యాపీగా ఉంది అన్న నిజంగా అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు అన్న ఇంత అంటే ప్రమోషన్స్ లో బిజీగా ఉంటాడని చెప్పి అనుకున్నాను కానీ అంత ప్రమోషన్ నా కోసం నా కోసం చెప్పి ఇంత టైం ఇచ్చి అసలు ఇంత టైం ఇస్తాడు అని చెప్పని కూడా అనుకోలేదు అన్న బట్ అన్న ప్రేమ అనేది ఎట్లా ఉంటుంది అనేది నేను లైవ్ లో ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను కదా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది అన్న నాకు ఇంతవరకు వరకు చాలా థ్యాంక్స్ అన్న అందరికి ఎవరెవరైతే హెల్ప్ చేస్తున్నారు ప్లస్ మీడియా వాళ్ళు అసోసియేషన్ తిరుపతి అసోసియేషన్ వాళ్ళు బెంగళూరు అసోసియేషన్ కూర్చొని వాళ్ళు వీళ్ళందరికీ చాలా థ్యాంక్స్ అన్న సుమన్ టీవీ వాళ్ళకి కూడా చాలా థ్యాంక్స్ అని చెప్పాను మా మమ్మీ వాళ్ళ వరకు వెళ్ళి తీసుకెళ్ళి మాట్లాడినానికి అందరూ చాలా థ్యాంక్స్ ఖచ్చితంగా మీ మమ్మీ వాళ్ళు నువ్వు అందరూ బాగా పోరాడి ఈ వీడియో సార్ దాకా వెళ్ళింది సార్ కాల్ చేశాడు నువ్వు కూడా చాలా హ్యాపీగా ఉన్నావు చూసిన అయితే ఇక్కడ ప్రశాంతంగా నిద్రపోతాను అన్న అది చాలా అంతే ప్రశాంతంగా ఉండాలి హ్యాపీగా ఉండాలి ఇప్పుడు మన ముందు కౌశిక్ వాళ్ళ అమ్మగారు ఉన్నారు చాలా మా అబ్బాయి కోరిక తీరిందే అని అనుకుంటున్నాం సార్ చాలా సంతోషం సంతోషమైంది సార్ సార్కి నేను ఒక మాట అడిగాను మా అబ్బాయికి ప్రీ ట్రీట్మెంట్ ఎక్కడైనా మంచిగా ఉంటే ఇప్పించండి అని చెప్పాను అడిగాను సార్ సార్ ఓకే అమ్మా నేను అదన్నీ మాట్లాడతాను మా అబ్బాయి బాగుండాలి అని కోరుకుంటున్నాను అంటే సార్ అమ్మా నేను అవన్నీ చూసుకుంటానమ్మా నేను ఖచ్చితంగా మీ అబ్బాయితో కలిసి నేను సినిమాకి వస్తాను నేను చూసుకుంటాను అని చెప్పారు సార్ కలిసి సినిమా చూస్తానని కూడా చెప్పారు కౌశక్తిని పక్క పక్కన పెట్టుకుంటారు అవును సార్ కలిసి సినిమా చూసుకుంటాను అని చెప్పారు సార్ థ్యాంక్ యూ సార్ తిరుపతి అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు మనం సార్ కూడా మాట్లాడతారు ఎలా ఉంది అదే నిన్న నాకు ఇంటిమేషన్ ఇచ్చారు పోయి దగ్గర ఉండే దగ్గర మాట్లాడించమని దానికోసం నేను వచ్చాను ఫర్దర్ మేము మళ్ళీ మాట్లాడుకొని అతనికి ఏం కావాలో అన్ని సహ కలుస్తామని హీరో గారు కూడా ఇచ్చారు కాబట్టి దాని ప్రకారం ఒకసారి మాట్లాడుకుని ఆ అబ్బాయి కళ్ళల్లో చూస్తూ అన్నారు ఆనందం ఆ స్ట్రెంత్ అంతా హీరో వల్ల వచ్చింది కాబట్టి అతనికి ఇంకా కాబట్టి అతని ఆనందం కోసం మేము ఇంత చేయాల్సింది వచ్చింది కాబట్టి ఖచ్చితంగా హీరో వెనకాల ఉంటాడు ఆయన వెనకాల మేమంతా కూడా ఉండి అన్ని చేస్తామని అయితే ఇప్పుడు మన ముందు బెంగళూరు ప్రెసిడెంట్ గారు ఉన్నారు ఎన్టీఆర్ ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు మాణిక్యం గారు మన ముందు ఉన్నారు మాణిక్యం గారు ఏం చెప్తారు సార్ చెప్పండి చెప్పండి చాలా హ్యాపీగా ఉందండి ఇవాళ మా హీరో మాట్లాడటం మా హీరో మాట్లాడటం చాలా గొప్పగా ఉంది పౌశిక్ మేమంతా ఉన్నాము మా బాబు ఉన్నాడు డెఫనెట్గా సినిమాకి మేము బెంగళూరులోనే కోశిక్ సినిమా చూపిస్తాము బాబుతో త్వరలో దిశగా అయితే ఫస్ట్ డే ఫస్ట్ షో ఫస్ట్ డే ఫస్ట్ షో మేమే సినిమా చూపిస్తామండి అతను మా బాబు తరపు నుంచి ఏం హెల్ప్ కావాలో ఇచ్చేస్తాం అయితే బెంగళూరు ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో మాణిక్యం గారు మాటిస్తున్నారు అనమాట ఫస్ట్ డే ఫస్ట్ షో కౌశిక్కి చూపిస్తానని చెప్పి అది కూడా మేము త్వరలో మీకు కవర్ చేసి చూపిస్తాము బల్లారి ప్రెసిడెంట్ అయిన బసవరాజు గారు ఈరోజు ఇక్కడికి రావటం జరిగింది వారం కూడా తెలుసుకున్న వాళ్ళ అభిప్రాయం తమ హీరో అభిమాన హీరో కౌశిక్తో మాట్లాడారు మాట్లాడించారు సో దాని మీద అభిప్రాయం తెలుసుకుని సార్ చెప్పండి మా హీరో రాత్రినే మా ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది మీరు ఇమీడియట్ కౌశిక్తో పోండి మీరు ధైర్యం చొప్పడానికి కోసం నేను మాణిక్యం గారు రాత్రి పొద్దున్న రాత్రంతా ఫ్రెష్ అయ్యి మళ్ళీ రాత్రంతా వచ్చి మళ్ళీ పొద్దున్న ఫ్రెష్ అయ్యి ఇంత దగ్గర పొద్దున్న తొమ్మిది గంటలకి వచ్చాము నేను కృష్ణ యాదవ్ మాణిక్యము ఫస్ట్ కౌశిక్ని కోసం మా హీరో కలిసాము త్వరలోనే కోలుకోవాలామని దేవుని ప్రార్థిస్తున్నాను ఓకే థ్యాంక్ యూ